Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్నది వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్, పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ ఆవుల market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మార్కెట్లో ధరలు అయితే చూద్దాం, ఆవుల ధరలు.
40 మీద లేదు సొమ్ము ముసలావు కానీ ఓకే.
ఇక్కడ వ్యాపారం నడుస్తుంది.
ఇప్పుడు నాలాకు ఉంది, నీళ్ళకు ఉంది అది.
ఎంత ఆవుకు?
32 అన్నా.
32. వాళ్ళు ఎంత అడుగుతున్నారు?
40 పైన అడుగా ఉంటుంది, 40 పైన అడుగా ఉంటుంది.
మీరు అంటున్నారా?
ఆయన అంటుండు ఆవాయన.
నీవు ఆవాయినావు, నీవు అడుగుతున్నావు. 40 పైన అయితే ఇస్తావు. 32,000 ఇల్లు అడుగుతున్నారు ఆయనంట. ఏ ఊరు నీది?
ఓకే బాస్.
పోల్కెపాడు, గోపాల్పేట మండల్, వనపర్తి జిల్లా. కట్టిందా ఇప్పుడు ఆవు? ఎన్ని నెలల సుడి ఉంటుంది?
ఉంటుందా 3 నెలలు.
ఏమన్నా అంటదా? ఆడ పెడితే తంతదా? సంకల చేయి పెడితే తంతదా? తంతది. పాలు అన్న ఇస్తుంది ఇన్నప్పుడు? పాలు ఇస్తుందా ఇన్నప్పుడు అంటే? ఏం పేరు? శంకర్. నెంబర్ చెప్పు ఒకసారి. నోటెల్ లేదు, నెంబర్ నోటెల్ లేదట. మరి
కాదు, కడుస్తుంది అది.
వ్యాపారం అయితే
ఎంతకి ఇస్తావు ఇప్పుడు? ఇప్పుడు ఫైనల్ ఎంతకి ఇస్తావు?
40 ఫైనల్ మాత్రమే 40 కింద.
40 పైన ఎంత? ఎంత
46,000 తీసుకో. 46, 46 తీసుకో.
ఆశనే పెట్టేది అది.
అన్నా 43 చెప్పినావు.
అట్లా ఎక్కియవద్దు, అట్లా ఎక్కియవద్దు అని
నేను ఆయన తెలియకుండా 35, 32 అంటే 35,000కు తీసుకో సంతోషంగా.
నువ్వు లోపల ఇచ్చే మాట ఏమాట చెప్పు. నువ్వు ఫైనల్ ఎంత ఎక్కిస్తావు? ఇచ్చే మాట చెప్పు.
44 అయితే ఇస్తానా లాస్ట్ మాట.
అన్నా 43 అన్నాడు. 43 అంటూ నువ్వు 44 అంటూ
43 ఏం లేవు అని ఆయనదేం లేదు ఆడ.
44,000 అయితే ఇస్తాడట. యావి గవే
ఇవి మూడు.
వ్యాపారం అయితే నడుస్తుంది కానీ ఎంత?
ఇవి 70 80 చెప్పే సార్.
75 ఆటో 80 ఆటో రెండు మాటలు మాట్లాడుతాను.
80 80 80
80,000 కట్టినా అవి?
కట్టినాయి రెండు తప్పులు.
యావి తరుపులు అంటే ఇన్లేవు ఇంతవరకు.
ఇవి ఇద్దరు ఈత ఈత పడ్డాయి.
మా ఈత ఇన్నాక తరపు ఎట్లయితుంది?
మరి రెండు మూడు వాళ్ళే ఒక్కొక్క ఈత పడ్డాయి.
ఒక్కొక్క ఈత ఇన్నా ఏమన్నా అంటా చేయి పెడితే
జరిగి పోతాయి ఇప్పుడు మా మెట్లే
గట్ల నిలవాడు, నీవు కనిపించాలి. నువ్వు యా ఊరు నీది?
సముద్రం
పెద్దమదనూరు మండల్, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. గడాలు పోయేటట్టున్నాయి.
గాలి పోయినాయి.
ఏం పేరు నీ పేరు?
నిరంజన్
నిరంజన్. వ్యాపారమా? నెంబర్ చెప్పు అయితే.
కొట్టుకో సార్.
ఫండ్స్ల నెంబర్ 9701911827. పెద్దమద్దనూరు నుంచి వచ్చిండు. అవతల తిన్నిదేనా? అదేంది 40.
40 చెప్పిన.
ఇది కట్టిందా? ఎవరికైనా కావాలా? ఏం పేరు నీ పేరు?
నిరంజన్.
నిరంజన్. ఈయన నిరంజన్, కాంటాక్ట్ చేయండి. ఒకటి దాకా 40 అడుగుతున్నావు లాస్ట్.
అన్నావులేనా?
వాళ్ళు 42 కాడున్నారు.
అంతే, 3,000 తేడా.
ఎంత?
55 చెప్పినా.
55. ఎన్ని నెలల సూడి ఉంటుంది?
2 నెలలు అయితే
2 నెలలలో ఇంతదంట. ఎన్ని ఈతలా ఉంటుంది? ఉంటే ఉంటుంది. ఇది మూడో ఈత.
మూడైతా.
ఏమైనా అంటే ఆడ పెడితే పెట్టు మళ్ళా. ఏమైనా గడెంగి ఇట్లా పోయిందా?
పోయింది. ఇది పిండాకు.
ఏ ఊరేది మనది? జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. పేరేం పేరు? మురళే. అడుగుతున్నాడు అయ్యానే? ఎంత అడుగుతున్నావు?
అడగలే ఇంకా.
చూస్తుండారా? లాస్ట్ ఇచ్చే రేట్ ఏం రేటు?
50 ఇస్తాను.
50 అయితే ఇస్తావు. చెప్పు నెంబర్ చెప్పు. 9652726057. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే 7 నెలల సూడితో ఉందంట. అవసరం అయితే ఈ జావాయిపల్లి మురళిని కాంటాక్ట్ చేసి. ఎంతకి ఇస్తావు లాస్ట్? 46,000 దీని ఒక్కదానే. నువ్వెంత అంటున్నావు?
నేను 56 అయితే ఇస్తాను.
56 అయితే ఇస్తావు. కట్టింది మళ్ళా? ఎన్ని నెలలు
దూడ తిరుగుతుంది అన్నా, ఇదా
కనిపిస్తుందా?
దూడ తిరుగుతుంది.
అమ్మా అట్లా కూడా ఉందా?
కాను
నయం కదా. స్పెషల్ ఇట్లా ఆవుకు.
ఒక్కొక్క తిరుగుతుంది.
యా ఊరు మనది? యా ఊరు అటే? దత్తాపల్లి, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. గడెం పోయేటట్లుంది. ఏం పేరు? లక్ష్మయ్య. నెంబర్ చెప్పు ఒకసారి. 9553361731. ఎవరికన్నా కావాలనుకుంటే ఫోన్ చేయొచ్చు. నీవెట్లా?
86,000.
86,000 అట. తొలసూరు వేవి కట్టినా రెండు. అదేని నెలలు, ఇదేని నెలలు?
4.
ఇది 4, అది 3 నెలలు. అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిరే? 73,000 అడిగిపోతున్నారు. నువ్వెంతలో ఉన్నావు? 86,000 అయితే ఇస్తావు ఫైనల్. నెంబర్ చెప్పు. 9704999537. ఎవరికైనా తొలసూరు ఆవులు కావాలనుకుంటే, ఏం పేరు నీ పేరు? నారాయణని కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఈడ కూడా దూడ ఊటిన ఉంది, చిన్న దూడ ఉంది. ఏం దూడ ఇది?
ఏదుడ
పెయ్య దూడ ఉంది. ఎన్ని రోజులు ఒకటి?
60,000 కొన్నా.
ఫస్ట్ కూడా ఇన్న వాళ్ళేది.
6 రోజుల ఇస్తుందా పాలు?
నువ్వు పాలు
నేనే వినునా? ఎన్ని ఇస్తుంది?
ఎందుకట్లా చేస్తున్నావు అని అన్నా.
లీటర్ పాలు ఇస్తుంది. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు?
46,000.
46,000 రేటు చెప్తున్నాడు.
ఒంగోలు జాతి.
యా ఊరు నీది?
రాయనపల్లి.
రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా, శేఖర్ది. ఎన్ని ఈతలు ఉంటుంది ఆవు ఇది?
రెండే ఈతలు.
2 ఈతలు ఇది. గడెం కూడా పోయినా? నెంబర్ చెప్పు.
81
81 ఫస్ట్ నుంచి చెప్పు. 6281228193 అంతే. ఎవరికైనా కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. మరి
పెట్టు మంచి సన్నకానంట పెట్టు సన్నకాడ.
ఎవరు పెట్టినామన్నట?
నువ్వు పోయి పిండిపో మంచి.
అవో ఇట్లా అంటేనే.
అరే ఎట్లా అలవాటు అది నువ్వు పిండు నువ్వు.
ఏ ఎవరు పెట్టినామన్నది అప్పుడే అర్థమవుతుంది. ఏమంటలేదు
కూడా పక్క.
అక్క నీ కొడుకా? ఎట్లా ఆవు?
45 చెప్పినా.
45. ఎన్ని ఆవులు అమ్ముకున్నావు?
2 ఇట్లా.
రైతా వ్యాపారం?
వ్యాపారం రైతే.
రైతే. యా ఊరు నీది?
సిందర్కల్.
చంద్రకల్. ఎక్కడ అది? మండలేది? పెద్ద కొత్తపల్లి, పెద్ద కొత్తపల్లి మండల్, చంద్రకల్ నుంచి వచ్చిండు. రైతాట 2 ఆవులు అమ్ముకున్నాడంట. ఇంకొక ఆవు ఉంది. ఎన్ని నెలల సుడి ఉంటుంది ఇది? ఎన్ని నెలలు ఉంది ఇది?
మొన్ననే.
మొన్న అంటే నెల కట్ట, 2 నెలల కట్ట ఉందా?
తక్కువనే.
నెలకు తక్కువనే. మొన్న సూది వేయించిన కోడేవారింది. కోడేవారింది. ఎన్ని ఈతలు ఇప్పుడు?
మూడో.
మూడో ఈత. ఇస్తుందా పాలు గిట్లా? ఇన్ని అప్పుడు
దూడ దిగుతుంటే కొన్ని వినుకోండి జాబ్.
దూడ దిక్కుతుంటే కొన్ని వింటుతావు. నీ పేరు ఏం పేరు? ఏం పేరు నీ పేరు?
మళ్ళా.
మళ్ళా నెంబర్ ఏమైనా ఉందా? తెలియదా నెంబర్? నెంబర్ అయితే తెలియదు. పక్క పెడతాను.
నా తయారీ లేదు, ఒకటే ఉంది.
అమీనా ఆవు ఏది? ఇదే అమీనా?
ఈ రెండు
2 ఆవులు అమ్మిండ్రా? ఎట్లవా?
సరిపోయి అదే తక్కువ 50,000 కట్ట కదా.
1,00,000 రూపాయలకు 2 ఆవులు అమ్ముడు పోయినాయి ఇప్పుడే.
500 మిగిలాయి.
దావాజ్పల్లి రాజవర్ధన్ రెడ్డి ఈయననే అమ్మిండు. ఎవరు కొన్నోళ్ళు? ఎవరు? ఈయన సవారాన్న ఈయన కొన్నాడంట రైతు. ఫ్రెండ్స్, వీటికి రేట్ ఎక్కువైంది. ఏం దూడ అది? పేదూడ ఉంది. వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి.
కొనందే బజార్లో మమ్మల్ని అని చెప్తాను.
ఎవరిది ఆవు ఇది? ఎవరిది? కొన్నావా? నీవే అమ్మినావు? ఎంతకు అమ్ముతివి? 35,000కు అమ్మినావు. ఈయనకు అమ్మినావా? నీవు కొన్నావా? 35,000. ఈయన నాయనావు.
15 రోజులు అయితే ఏంటది?
15 రోజుల్లో డెలివరీ అయ్యావును 35,000కు. ఏం పేరు నీ పేరు? బుచ్చిరెడ్డి. బుచ్చిరెడ్డి అమ్ముకున్నాడు. నీదే ఎవరు? చిన్నపాడు. చిన్నపాడు రైతు అంటే ఎక్కడ మండల్? దరూరు మండల్, చిన్నపాడు రైతు కొన్నాడు. ఫ్రెండ్స్, దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే చెప్పండి కామెంట్లో. ఫ్రెండ్స్, ఈడ కూడా మంచి ఆవు ఉంది. ఏ ఊరు మనది? పర్దీపూర్, ఐజా మండలా? ఐజా మండల్ పర్దీపూర్ నుంచి వచ్చిండు. కట్టిందా ఇప్పుడు ఇది? ఎన్ని నెలల కట్టు ఉంటుంది? 7 నెలల కట్టు. ఎన్ని తల్లు ఉంటుంది ఇప్పుడు? 2 నెలలు అయితే ఇంతది. ఈయన బేరగాడు బేరం ఆడుతున్నాడు. 52,000 రేట్ అయితే చెప్తున్నాడు. ఎవరన్నా అడిగిపోయారా? ఎంత ఆడుతుండ్రు? 40,000 అడిగినరు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా. 45,000 అయితే ఇస్తావు ఫైనల్ అయితే. నెంబర్ చెప్పు.
అది ఎట్లా అవుతుంది ఆవు నీకే తెలుస్తుంది.
హలో, నెంబర్ చెప్పు. 9963832072. ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలనుకుంటే ఈ పర్దిపూర్ చెందిన ఈయనను కాంటాక్ట్ చేయండి. అమ్ముడు ఒకటి ఆయన. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల రేట్లు అనేది విధంగా ఉన్నాయి. మన ఛానల్కి నా కొత్తగా చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.